హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి తోటకూరతోటి చట్నీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని పోషకాలు కూడా మంచిగా ఉంటాయి. మన పిల్లలు కూడా డైరెక్ట్ తోటకూర తినకుండా ఉంటారు కదా, ఈ విధంగా చట్నీ చేసుకుంటే కనుక మన పిల్లలు కూడా మంచిగా తినేస్తారు, చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను చిన్న కట్టలు తోటకూర కట్టలు అనేది తీసేసుకున్నాను, సపరేట్ ఆకులు చేసుకున్నాను. దాన్ని కాడలు కూడా సపరేట్ చేసేసి చట్నీకి సరిపడే పచ్చిమిర్చి అలాగే కాడలు కూడా సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి తోటకూర వచ్చేసి వాటర్లో మంచిగా 2 సార్లు కడిగేసి స్టీల్ కంటైనర్లో వేసేసుకోవాలి. వాళ్ళ కంటైనర్లో వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కాడలు కూడా ఈ విధంగా కడిగేసుకొని ఒక స్టవ్ మీద వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో కాడలు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి మనం ఒలిసి పెట్టుకున్న ఆకుకూర కూడా కడిగి పెట్టినది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత కొంతసేపు మంచిగా వేయించుకున్న తర్వాత ప్లేట్ అనేది వేసేసుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు, నువ్వులు 2 టేబుల్ స్పూన్ నువ్వులు అన్నీ వేయించి 1 ఇంచు అల్లం కూడా వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్ వేయడం వల్ల ఆకుకూర అనేది మంచిగా దగ్గరగా ఉడికి వచ్చింది చూడండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పెట్టుకొని కొంచెం ఉప్పు వేసేసి దాంట్లోనే మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆకుకూర కూడా ఏగి దగ్గరకు వచ్చేసింది. మంచిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో కానీ మనకు వీలు ఉంటే కనుక రాతి రోల్లో అయినా దంచుకున్నా కానీ తోటకూర చట్నీ అనేది మరింత మంచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో కొప్పు సరిపడా ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, మనం వేయించి పెట్టుకున్న అల్లం పేస్టు, అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు, 7-8 ఎండుమిర్చి ఈ విధంగా మంచిగా బాగా ఏగిపోయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసేయాలి. ఇప్పుడు తోటకూర కూడా మిక్సీ అనేది పట్టేసుకోవాలి. అలాగే మనకు ఉప్పు కారం సరిపోకన్నా కానీ ఈ విధంగా చూసి వేసుకోండి. కొంచెం ఉప్పు అనేది కారం అనేది వేసేసాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బాగా ఏగిపోయిన తర్వాత కోపు అనేది ఇప్పుడు తోటకూర నువ్వులు, పచ్చిమిరపకాయలు పేస్ట్ అనేది పట్టాం కదా, అదంతా వేసేసి మంచిగా కోపులు అనేది ఎగనీయాలి. ఇలా చేసుకోండి తోటకూర చట్నీ అనేది వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.